మరి ఈ geethanjali చనిపోయినటువంటి కారణం ఏదైతే ఉందో ఆ కారణానికి అర్హులైనటువంటి వాళ్ళు, ఆమె అలా చేసుకోవడానికి కారణమైనటువంటి వాళ్లకు ఎటువంటి శిక్షలు పడే అవకాశాలు ఉంటాయి? ఒకవేళ ఇటువంటి మళ్ళా మన రాష్ట్రంలో అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఘటన కనుక తెలంగాణలో కూడా జరిగితే పరిస్థితి ఏంది, లేకపోతే ఇటువంటి ఘటనలు రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువైతే ఏ విధంగా ఉండబోతుంది అన్న అంశాలను చర్చించడానికి ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ కాంపల్లి ఉదయకాంత్ గారికి మరొకసారి కాల్ చేసి ఏ విధంగా ఉంటుంది, అసలు వీళ్ళకి ఏమైనా శిక్షలు పడే అవకాశాలు ఉంటాయా, శిక్షలు పడతాయా, శిక్షలు పడితే ఎన్ని సంవత్సరాలు పడతాయి అన్న అంశాలను అయితే మరి వారిని అడిగి తెలుసుకుందాము. ఈమె ఈ కేసు ఒకవేళ పునరావృతం అయితే ఏ విధంగా ఉండబోతుంది, మరి మన తెలంగాణలో కావచ్చు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు అన్న అంశాలు అయితే అడిగి తెలుసుకుందాం. ఒకసారి కాల్ అయితే చేస్తా. Hello hello sir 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 hello sir నమస్తే అండి.
Hello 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 Kranti, నమస్కారం క్రాంతి, చెప్పండి.
నేను లైవ్లో ఉన్నాను సార్. ఏం లేదు, మొన్న geethanjali అనే అమ్మాయి ఆంధ్రప్రదేశ్లో చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది.
అవునవును అవును క్రాంతి, అవును చూసాను, నేను న్యూస్ చూస్తున్నాను.
సో అంశం మీద మీరు కొన్ని వివరణలు ఇవ్వాలి అని చెప్పేసి నేను మీకు కాల్ చేసిన ఉంటే, ఆమె చనిపోయింది మరి
చెప్పండి క్రాంతి, చెప్పండి, ఏం కావాలి చెప్పండి, మీకు ఏం ఇన్ఫర్మేషన్?
ఇప్పుడు ఆమె చనిపోయింది కదా సార్, ఆమెకు సంబంధించి ఎవరైతే ఉన్నారో అంటే ఆమె అలా చనిపోవడానికి ట్రోలర్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే అట్లా ట్రోల్ చేసి ఆమెను సోషల్ మీడియాలో కొంచెం ఇన్సల్ట్ చేసిర్రు అని చెప్పేసి ఆమె మనోవేదనకు గురై చనిపోయింది అని అన్నది బాగా బలంగా వినిపిస్తున్నటువంటి అంశాలు.
అవును అవును
వాళ్ళకి ఏమైనా శిక్షలు పడే అవకాశాలు ఉంటాయా సార్?
ముమ్మాటికి పడితే క్రాంతి, మొట్టమొదటిగా ఆ geethanjali కుటుంబ సభ్యులకి నా ఒక ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా geethanjali ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. ఏదైతే దుర్ఘటన జరిగిందో ఇది సభ్య సమాజం సిగ్గుపడాల్సింది క్రాంతి. ఇప్పుడు వార్త కథనాలలో మనం చూసిన దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నాను ఏంటంటే, geethanjali ఆంధ్రప్రదేశ్ లో అంటే తెనాలి ప్రాంతానికి చెందిన వ్యక్తిగా నేను న్యూస్ లో చూడడం జరిగింది. అందులో భాగంగా అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే స్కీమ్స్ ఇస్తా ఉన్నారో అందులో ఈమెకు ఒక ఇళ్ల పట్టా ఇవ్వడము, దానికి సంబంధించి తను ఫోర్త్ నాడు ఇళ్ల పట్టాలు తీసుకోవడం జరిగింది. అందులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాకు పట్టా అందిందని చెప్పేసి ఆమె తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆ వాట్సాప్లలో లేదంటే కనుక మిగతా సోషల్ మీడియాలలో ఏదో వీడియో పోస్ట్ చేసినట్టు ఉంది. సో అందులో భాగంగా ఆమె వీడియో ఎప్పుడైతే పోస్ట్ చేసినారో దానికి అంటే అపోజిషన్ లీడర్స్ మామూలే కదా, ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం, ఒక అధికార పార్టీ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో దాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ లేకపోతే వ్యతిరేకంగా కొన్ని ఆ పోస్ట్ పెట్టడమా లేదంటే మనం వ్యతిరేకంగా మాట్లాడడం.
అవును.
అందులో భాగంగా ఈ అమ్మాయి కూడా geethanjali ఏదైతే పోస్ట్ పెట్టిందో ఆ ఒక పోస్ట్ కు సంబంధించి ఆమెను మనం మనోభావాలు దెబ్బతినే విధంగా ట్రోల్ చేయడం జరిగిందని చెప్పేసి ఆమె మీద కామెంట్స్ చేయడం కానీ నెగిటివ్ కామెంట్స్, అంటే ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ ను ఆమె ఎక్స్ప్రెస్ చేయడం, దాన్ని ఆ నెగిటివ్ గా వీళ్ళు పోర్ట్రేట్ చేయడం అంతా కూడా ఆమె మనోభావాలు దెబ్బతిన్నాయి. దానికి ఇంకా తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ అమ్మాయి ఫోర్త్ నాడు నుంచి సెవెంత్ ఫోర్త్ పట్టా తీసుకునే సెవెంత్ వరకు ఇవన్నీ ట్రోల్స్ జరుగుతున్నాయి. ఇంకా అది బేర్ చేయలేక, టాలరేట్ చేయలేక ట్రైన్ కు పడి చనిపోదామని ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఆమె సెవెంత్ నాడు యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. దాని తర్వాత టూ డేస్ మెడికల్ ఎయిడ్ తీసుకున్నది, నైన్త్ నాడు చనిపోయిందని చెప్పేసి నేను వార్తా కథనాలు విన్నాను. సో ఇందులో ఏమైతుందంటే క్రాంతి, ఇప్పుడు ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగితే ఎవరు కూడా, అంటే నేను నా మెసేజ్ అడ్వకేట్ గా ఏం మెసేజ్ ఇవ్వగలుగుతానంటే, ఆ ఇటువంటి జరిగినప్పుడు ఎవరు కూడా మనోవేదనకు గురి కావద్దు.
ఓకే.
ఇటువంటి ఇన్సల్ట్ ఒకవేళ జరిగితే కనుక చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా చర్య తీసుకోవచ్చు. ఒకవేళ ఈమెకి ఏమైనా డిఫమేషన్ జరిగింది, పరువు నష్టం జరిగింది వీళ్ళు ట్రోల్స్ చేయడం వల్ల, అటువంటప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు, పోలీస్ స్టేషన్ కూడా క్రిమినల్ కేసు పెట్టొచ్చు. అండ్ వ్యక్తిగతంగా ఆమెకి ఏదన్నా పరువు నష్టం జరిగినప్పుడు కూడా డిఫమేషన్ సూట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు క్రాంతి, టూ నైన్టీ నైన్ సెక్షన్ ప్రకారంగా.
ఓకే.
అటువంటి చేసినప్పుడు వీళ్ళకు టూ ఇయర్స్ దాకా జైలు శిక్ష పడుతుంది. ఒకవేళ అంటే ఆమె డిఫైమ్ అయింది, లేదంటే క్రిమినల్ అండ్ సివిల్ రెండు డిఫమేషన్స్ ఉంటాయి. ఒకవేళ వేసుకోవాలని పరువు నష్టం కింద నాకు పది లక్షలు ఇవ్వాలి, లేకపోతే యాభై లక్షలు ఇవ్వాలి, నేను ఇట్లా మీ వల్ల నేను ఇబ్బంది మనోవేదన గురైనా, లేకపోతే నాకు పరువు నష్టం జరిగింది అని అటువంటి సందర్భాలు, ఇది ఒకటే కాదు, ఎటువంటి సందర్భాలు ఉన్నా కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వేదికల ద్వారా ఎవరైతే ఒకవేళ ఇంకొకరిని ఇన్సల్ట్ చేసినా, కించపుచ్చినా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించినా కూడా ఖచ్చితంగా చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి చట్టంలో ఎన్నో వెసులుబాట్లు ఉన్నాయి, దాన్ని అవలంబించాలి.
ఓకే. ఓకే.
కానీ ఇట్లా ఆత్మహత్య చేసుకోవడం వల్ల నేను ఒక మెసేజ్ ఇచ్చేది ఏంటంటే, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని చెప్పేసి నేను న్యూస్ చూడడం జరిగింది.
అవును.
ఇప్పుడు ఆడపిల్లలు రోడ్డు మీద పడ్డట్టు అయిపోయింది, భర్త బాధపడుతూ వీడియోలు నేను చూస్తున్నాను. అండ్ ఇవన్నీ అంటే ఎవరో ఏదో చేశారని చెప్పి వీళ్ళు ప్రాణాలు తీసుకోవడం సరికాదు.
ఓకే.
ఇంకోటి, ఒకవేళ ఇదే కనుక ఆమె ఇదే కారణంగా చనిపోయినట్లుగా ఆమె ఒకవేళ అంటే చనిపోక ముందు ఎవరికైనా చెప్పినా ఏమని, ఆ వీళ్ళు ఇటు ట్రోల్ చేయడం వల్ల నేను నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నేను ఇంకా బ్రతకలేని పరిస్థితిలో ఉన్నాను, తలెత్తుకోలేని పరిస్థితిలో ఉన్నాను, కాబట్టి నేను చనిపోతాను కనుక ఒకవేళ ఆమె కనుక చెప్పినా కూడా దాన్ని డైయింగ్ డిక్లరేషన్ కింద పరిగణలోకి తీసుకొని వాళ్ళ ప్రో ప్రోత్సాహం వల్లనే ఆ చనిపోయిందని చెప్పి అబేట్మెంట్ అంటాం దాన్ని, మన చట్ట భాషలో అబేట్మెంట్ అంటాము.
అవును. చనిపోయింది అని. అవును.
దానికి ఇట్లా ఒకవేళ అయితే కనుక త్రీ not six I P C ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి దోషులు ఎవరైతే ఈమెను అబేట్ చేసినారో, అంటే ఇట్లా చావుకు ప్రోత్సహించినారో, సూసైడ్ చేసుకోవడానికి ప్రోత్సహించినారో వాళ్ళకి టెన్ ఇయర్స్ దాకా కూడా జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి క్రాంతి.
యా. ఓకే.
సో కాబట్టి
అంటే ఈ ఈ ఈమె మాట్లాడేటప్పుడు ఆ వీడియోని పక్క నుండి ఒక ప్రముఖ టీడీపీ నాయకుడు ఒక అతను మాట్లాడడం జరిగింది. అది మెయిన్ రీజన్ అని చెప్పేసి వింటున్నాము.
అవును క్రాంతి,
ఆయనకి ఏమైనా శిక్ష పడే అవకాశాలు ఉంటాయా దీంట్లో?
అవును, నేను కూడా అది వాట్సాప్ లో ఆ వ్యక్తి ప్రతిసారి కూడా జగన్మోహన్ కు వ్యతిరేకంగా మాట్లాడడము, వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం, ఆయన ఈ వ్యక్తిగతంగా నేను చూసా. అంటే దీన్ని ఏమైతుందంటే క్రాంతి, ఇప్పుడు ఎవరైతే ఈ వ్యక్తి మాట్లాడిండో ఈయనే టీడీపీకి ఫేవరబుల్ గా ఉండి అండ్ అధికార పార్టీ వైఎస్ఆర్ సిపికి అగేన్స్ట్ గా ఉంటాడన్నది మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అంటే దీని వల్ల ఏమైతుందంటే ఒక ఇండికేషన్, అంటే దానికి ఒక సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటాము. ఒక ఈయన చావుకు ఈమె చావుకు ఆయననే కారణం అన్నప్పుడు ఆయన ప్రవర్తన ఇదివరకు కూడా టీడీపీకి ఫేవరబుల్ గా ఉండి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నదని చెప్పి ఇదివరకు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ లో ఈయన వీడియోస్ మనం చూస్తున్నాం కాబట్టి పోలీస్ ఇన్వెస్టిగేషన్ కోణంలో ఆలోచించితే ఇదివరకు కూడా ఈయన సిపి అంటే టీడీపీకి మద్దతుదారి అండ్ వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నాడు.
ఓకే.
అండ్ వైసీపీ ఎప్పుడైతే ఆ, ఇటువంటి స్కీమ్స్ లో వీళ్ళకి బెనిఫిషియర్స్ కి ఇచ్చిన దాన్ని వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేక అంటే ఈ ఒక వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిఫెండ్ చేయాలనే ఉద్దేశంతో ఈ అమ్మాయి పెట్టిన వీడియోని ఆయన ఆ రకంగా ఆ కించపుచ్చడము, పోర్ట్రే చేయడము, తద్వారా ఈ అమ్మాయి మనోవేదనకు గురయ్యేసి చనిపోయింది అన్నప్పుడు ఆ వ్యక్తి అంటే ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తేలాలి. ఈ ఒక్క వ్యక్తి ఫోన్ లో ఆ, పక్క పక్క మాట్లాడిన వీడియో ఒకటే కాదు, ట్రోల్స్ ఎన్నో జరిగినాయి. ఆ ట్రోల్స్ ఎక్కడి నుంచి జరిగినాయి, ఏ ఈమెయిల్ ఐడి నుంచి జరిగినాయి, ఆ ఈమెయిల్ ఐడి ఎవరు రిజిస్టర్ చేసుకున్నారు, ఏ ఫోన్ నంబర్ ద్వారా అది రిజిస్టర్ అయింది, అండ్ వాళ్ళ యొక్క వ్యక్తి యొక్క వివరాలు కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ లో ఈ పోలీసులు ఖచ్చితంగా దాన్ని బయటికి తీస్తారు, వెలికి తీస్తారు.
ఓకే.
తీసినప్పుడు ఎవరెవరైతే ఆమె మీద నెగిటివ్ గా ట్రోల్ చేసినారో, ఏ మోతాజులో ట్రోల్ చేసినారు, ఆమె ఆ ట్రోల్ చేయడం వల్ల ఆమె ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి దాకా దారి తీసింది అని అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా వీళ్ళు దీంట్లో ఈ యొక్క కేసులో బాధ్యులు అవుతారు. ఒక టీవీ మీరు అంటున్నట్టుగా ఒక వ్యక్తి కనబడ్డాడు అనేసి చెప్తున్నారు, గడ్డం ఉన్న వ్యక్తి, నేను కూడా చూసాను, ఆయన పేరేమో నాకు తెలియదు.
అవును.
అటువంటి వ్యక్తి కనబడ్డాడు, ఆ, ఆయన ఒక ట్రోల్ వల్లే కాదు, లేదంటే కనుక మిగతా వాళ్ళు కూడా కింద కామెంట్ చేసినారు, వాళ్ళ కామెంట్స్ వల్ల ఆమె మనోవేదన గురైందా? ఎందుకంటే ఇంకోటి మనం ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఆమె ఎప్పుడైతే సెవెంత్ హాస్పిటల్ వెళ్ళిందో, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నైన్త్ చనిపోయినట్టుగా నేను వార్తలలో విన్నాను. మరి ఎంత మటుకు కరెక్ట్ అనేది నాకు తెలియదు, దాన్ని వెరిఫై చేసుకోవాలి.
అవును.
అయితే ఎప్పుడైతే ఈ అమ్మాయి దెబ్బలు తగిలి హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడిగి ఉంటారు, డాక్టర్సే కానీ లేకపోతే పోలీస్ ఎంక్వైరీలో కానీ, లేదంటే ఈ అమ్మాయికి ఎప్పుడైతే హాస్పిటల్ చనిపోయే ముందు మ్యాజిస్ట్రేట్ వస్తారు, వచ్చేసి ఆమె బిఫోర్ డెత్ ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు.
అవును.
ఆ స్టేట్మెంట్ డైయింగ్ డిక్లరేషన్ అంటాము. డైయింగ్ డిక్లరేషన్ లో భాగంగా ఈమె నాకు ఆయన ఆ వ్యక్తి గతమైన ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆ ఇట్లా అనడం వల్ల నేను ఇన్సల్ట్ గురయ్యి నేను చనిపోయినా అని కనుక అని ఉంటే కనుక ఖచ్చితంగా ఆయనకు అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ నెగిటివ్ ట్రోల్స్ వల్ల నేను చనిపోయానని చెప్పి ఆ మ్యాజిస్ట్రేట్ కు ఒక డైయింగ్ డిక్లరేషన్ లో రికార్డ్ చేయించినా కూడా వాళ్ళకు కూడా శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. మెజిస్ట్రేట్ కే కాదు, ఈవెన్ డాక్టర్ కి చెప్పినా అది డైయింగ్ డిక్లరేషన్ కింద కన్సిడర్ చేయొచ్చు, లేదు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పినా కూడా కన్సిడర్ చేయొచ్చు, లేదు ఎవరికైనా ఫోన్ లో మాట్లాడుతూ నేను వీళ్ళ ఒక ప్రెషర్ కానీ లేకపోతే వీళ్ళు ట్రోల్ చేయడం వల్ల నేను చనిపోయినా ఎవరికైనా ఫోన్ లో చెప్పినా కూడా దాన్ని డైయింగ్ డిక్లరేషన్ కింద కన్సిడర్ చేసి దోషులకు పది సంవత్సరాల దాకా జైలు శిక్ష పడి వేసే అవకాశాలు చట్టంలో ఉంటది క్రాంతి.
ఓకే. అంటే మొత్తానికి ఇది వీళ్ళకి సంబంధించిన మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు లేకపోతే ఈమె ఇట్లా సూసైడ్ చేసుకుంది కదా, వీళ్ళు ఇట్లా చేయకుండా ట్రోలర్స్ కూడా లేకపోతే ఈ కౌంటర్ ఇచ్చే వాళ్ళు కూడా సామాన్య ప్రజలతోటి ఇట్లా డిస్కషన్ చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
క్రాంతి, ఒకటి చూడండి, ఇప్పుడు ఎటువంటి చర్యలు అన్నది కాదు, ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో జరిగిన ఇన్సిడెంట్ ఖచ్చితంగా ఇది దేశవ్యాప్తంగా వైరల్ అయిపోయింది, అమ్మాయి చనిపోయింది దీని వల్ల అని చెప్పి. అటువంటప్పుడు ఆబ్వియస్లీ ఇది తెలిసిన వాళ్ళు ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ ఇక ముందు నుంచి చేయడానికి ఖచ్చితంగా భయపడతారు. అండ్ ఏ పార్టీ అయినా కూడా ఇప్పుడు మితిమీరి పోవద్దు.
ఓ
ఏదన్నా ప్రచారం చేసినా లేదంటే కనుక నెగిటివ్ గా ఏదన్నా పోర్ట్రే చేయాలనుకున్నా ఇప్పుడు అది రాజకీయాలలో ఇవన్నీ సాధారణమే, అంటే విమర్శలు ప్రతి విమర్శలు సాధారణమే.
అవును.
బట్ అది ఏ లెవెల్లో ఉండాలంటే ఒక మనిషి ప్రాణం తీసుకునేంత వరకు అటువంటి పరిస్థితులకు తావు చేసే విధంగా ఉండొద్దు. రాజకీయాలు విమర్శలు ప్రతి ఒక లిమిట్ లో ఉండాలి.
ఓకే.
ఆ మితిమీరిపోయినప్పుడు వీళ్ళు చనిపోయే స్థాయికి వచ్చినాయంటే నన్ను అడిగితే ఇటువంటి పూర్తి పునరుద్ధారం కావాలి. అండ్ ఇటువంటి దోషులు ఎవరైతే దీంట్లో నిజంగానే ఈ యొక్క కారణానికి ఈ అమ్మాయి చనిపోవడం, geethanjali చనిపోవడానికి ఈ ట్రోల్సే కారణం అన్నప్పుడు నాకు తెలిసి ఖచ్చితంగా పోలీసులు ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అండ్ కోర్ట్స్ కూడా ఇటువంటి విషయాలలో ప్రాపర్ గానే శిక్షలు విధిస్తాయని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఈ మెసేజ్ ఏదైతే వీళ్ళకు ఏదైతే ఇమీడియట్ గా ఫాస్ట్ ట్రాక్ కోర్టు కమెంట్స్ చేయాలి, ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ సిబిఐకి విచారణకి ఇవ్వాలి. ఈ అమ్మాయి చనిపోవడానికి గల కారణాలు ఇవే అని కనుక నిర్ధారణ అయినప్పుడు ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో, ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని అతి త్వరలో కఠిన కఠినంగా కనుక శిక్షిస్తే గనక ఇంకొకసారి ఎవరన్నా ఇటువంటి ట్రోల్ చేయడానికి కానీ నెగిటివ్ మెసేజెస్ కామెంట్ చేయడానికి కానీ భయపడతారు క్రాంతి. సో message అంటే ఇప్పుడు మనం కొత్తగా చేయాల్సింది ఏం లేదు.
Okay
జరిగిన ఇన్సిడెంట్ లో ఖచ్చితంగా ఇమీడియట్ గా ఆ ప్రభుత్వము చొరవ తీసుకొని విచారణ చేసేసి దోషం శిక్షిస్తే గనక ఖచ్చితంగా ఈ పునరుద్ధరణ కావు Kranti.
okay okay thank you sir. అంటే ఇదే అంశం మీద మీతో మాట్లాడడానికి కాల్ చేసిన. Thank you sir.
Okay Kranti, నమస్కారం.
Okay okay.